చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది అఖండ తాండవం వైబ్?
అబ్బా బాబా బాబా బాబా, ఏందండి అది? అసలు సౌండ్ ఏంది, నర్ర నర్రాలు నెక్కేస్తున్నాయి అండి. అసలు బీజిఎం గాని ఒక్కొక్క డైలాగు ఊహకు అందుతలేదండి. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అంటే ఆ చూస్తున్న ట్రైలరే ఇట్లుంటే డి అమ్మ అసలు లిటరలీ థియేటర్ లో చూస్తే గూస్ బంప్స్ ఇక ఆగమే, మొత్తం శివతాండవమే.
అంటే కొంతమంది అంటున్నారు క్లైమాక్స్ ప్రీ క్లైమాక్స్ పగిలిపోతే థియేటర్లో అంటున్నారు, మీరేమంటారు?
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే రేంజ్ లో ఉందండి అసలు. గూస్ బంప్స్ ఎట్లా ట్రైలర్ చూస్తుంటుంటే అసలు చెప్తున్నా కదా, నెక్స్ట్ లెవెల్ అండి. ఇంకా బాలయ్య బాబు గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. వన్ వర్డ్, ఊహకు అందదు అంతకు మించి చూడురు అందరు.
అంటే అఖండ 1కే సౌండ్ బాక్సులు కింద పడ్డాయి తమన్ బీజిఎం కి, 2 పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఓవరాల్ గా ఎన్ని ఉన్నాయి, అన్ని పడిపోతాయండి బాక్సెస్. అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తమన్ గారి మ్యూజిక్ అట్లాంటిది. అయినా బాలయ్య బాబు కాంబినేషన్ వస్తుందంటే ఇంకా సాలిగా థియేటర్ మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టుకొని వెళ్ళిపోతుంది ఇక.
సో అంటే అంత మంచి పాజిటివ్ ఉన్నా కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు, సినిమా విఎఫ్ఎక్స్ బాగాలే ఉంది, మీరేమంటారు?
యా అయ్యో నెగిటివ్ చేసే వాళ్ళు ఎన్నన్నా ట్రోల్స్ చేసుకోర్రు, ఎంతన్నా నెగిటివ్ చేయుర్రి, ఏమన్నా చేయుర్రి బ్రో. కానీ end of the day first day first show 100 CRs Pakka.